ఏల్నాటి శని ఏడేళ్ల వరకు పోదు అనే మాట విని ఉంటారు. శనిదేవుడి ప్రభావం ఏపాటితో ఈ మాట చెబుతుంది. హిందూ పురాణాలు, గ్రంథాల ప్రకారం శనిదేవుడు న్యాయదేవుడు. ప్రజలు ఆయన్ను ఆరాధిస్తే వారు తమ కష్టాల నుంచి ఉపశమనం పొందుతారు. శనిదేవుడి ఆశీర్వాదం పొందిన వ్యక్తి జీవితంలో దేనికి లోటు ఉండదని చెబుతారు. అలానే ఎవరైనా శని దేవుడి శాపం అందుకుంటే ఆ వ్యక్తిని కష్టాలు ఎప్పటికీ వదలవని నమ్ముతారు. హిందూ మతంలో దేవతల విగ్రహాలను పూజించడానికి విశిష్ట ప్రాముఖ్యత ఉంది. ప్రతి ఇంట్లోనూ, దేవాలయాల్లోనూ దేవతామూర్తుల విగ్రహాలను ప్రతిష్ఠించి పూజలు చేస్తారు. ప్రజలు తమ ఇళ్లలో శివపార్వతి, రాధాకృష్ణ, వినాయుడు, సీతారాములు, శ్రీహరి, లక్ష్మి, దుర్గ ఇలా చాలా మంది దేవుళ్ల విగ్రహాలు, చిత్రపటాలను కొలుస్తారు. కానీ మీరు ఏ ఇంట్లోనూ శని దేవుడి విగ్రహం కానీ చిత్రపటం కానీ చూసుండరు. ఎందుకో తెలుసా? శని దేవుడిని ఆరాధించడానికి ప్రజలు శనివారం శని దేవుడి ఆలయానికి వెళతారు. ఎందుకంటే శనివారం శని దేవుడి ఆరాధనకు అంకితం చేశారు. శనిదేవుని భక్తులు ఆలయానికి వెళ్లి దీపాలు వెలిగించి పూజిస్తారు. ఇంట్లో శని దేవుడిని పూజించకూడదనే పురాణ కథనం ఉంది. దీని ప్రకారం శనిదేవుడు చూపు ఎవరిపై పడుతుందో వారికి హాని కలుగుతుందని శాపం ఉంది. అందుకే ఇళ్లలో శని దేవుడి విగ్రహం లేదా చిత్రాన్ని ఉంచకూడదని గ్రంథాలు చెబుతున్నాయి. శనిదేవుడి చూపు ఎందుకు ప్రమాదకరం? పురాణాల ప్రకారం శనిదేవుడు కృష్ణ భగవానుని భక్తుడు. కృష్ణుని భక్తిలో ఎల్లప్పుడూ నిమగ్నమై ఉండేవాడు. ఒకసారి శని దేవుడి భార్య ఒక బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత అతని వద్దకు వచ్చింది. కాని శ్రీకృష్ణుని ధ్యానంలో మునిగిపోయిన శనిదేవుడు తన భార్యను పట్టించుకోలేదు. ఎంత ప్రయత్నించినా అతని భార్య అతని దృష్టి మరల్చలేకపోయింది. దీంతో ఆమెకు చాలా కోపం వచ్చింది. కోపంతో, ఈ రోజు తర్వాత నీ చూపు ఎవరిమీద పడుతుందే వారికి హాని కలుగుతుంది అని శని దేవుడిని శపించింది. ఆ తర్వాత శని దేవుడు తన తప్పు తెలుసుకుని తన భార్యకు క్షమాపణలు చెప్పాడు. కాని భార్యకు శాపాన్ని ఉపసంహరించుకునే లేదా రద్దు చేసే అధికారం లేదు. అందువల్ల ఈ సంఘటన తర్వాత శని దేవుడు ఎప్పుడూ తల వంచుకుని నడుస్తాడని చెబుతారు. అతని వల్ల ఎవ్వరికీ హాని కలగకూడదని అలా చేస్తాడని నమ్ముతారు. ఆ తర్వాత శని దేవుడు తన తప్పు తెలుసుకుని తన భార్యకు క్షమాపణలు చెప్పాడు. కాని భార్యకు శాపాన్ని ఉపసంహరించుకునే లేదా రద్దు చేసే అధికారం లేదు. అందువల్ల ఈ సంఘటన తర్వాత శని దేవుడు ఎప్పుడూ తల వంచుకుని నడుస్తాడని చెబుతారు. అతని వల్ల ఎవ్వరికీ హాని కలగకూడదని అలా చేస్తాడని నమ్ముతారు.